ఏపీలో Chandrababu నాయుడు ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు నారా లోకేష్ ప్రస్తుతం కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న మంత్రి. మరొకవైపు Chandrababu నాయుడు వియ్యంకుడు బావమరిదైన Nandamuri Balakrishna hat trick MLA Hindupuram నుంచి. బాలకృష్ణ రెండో అల్లుడు అంటే నారా లోకేష్ తోడల్లుడు భరత్ విశాఖపట్నం నుంచి Telugudesam పార్టీ తరపున ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు భరత్ భార్యకు కూడా అవకాశం వచ్చింది, ఆమెకు కూడా ఒక పదవి దక్కింది. ఆమె ఏకంగా ఆంధ్రప్రదేశ్ ఆర్చరీ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. దాంతో ఇప్పుడు పదవులన్నీ ఒకే ఫ్యామిలీకా అనే మాట సోషల్ మీడియాలో వినిపిస్తుంది. దాని చుట్టూ చాలా పెద్ద రచ్చ నడుస్తుంది. బాలకృష్ణ చిన్న కుమార్తెకు ఇప్పుడు ఆర్చరీ అసోసియేషన్లో పదవి కేటాయించడం వెనక రాజకీయ ప్రయోజనాలున్నాయి అనే అభిప్రాయం వినిపిస్తుంది. దాంతో ఇప్పుడు ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారుతోంది. బాలకృష్ణ చిన్న కుమార్తెకు ఇప్పుడు హఠాత్తుగా ఆర్చరీ అసోసియేషన్లో పదవి ఇవ్వడం వెనక కారణమేంటి అనే చర్చ సాగుతోంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని క్రీడల అసోసియేషన్లో కూడా పలు మార్పులు జరిగాయి. ఉదాహరణకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఇప్పుడు ప్రెసిడెంటు, సెక్రటరీ కూడా Telugudesam పార్టీ ఎంపీలే. విజయవాడ నుంచి Telugudesam పార్టీ తరపున గెలిచిన
కేశినేని చిన్ని.
ఏసీఏకి ప్రెసిడెంట్గా ఉన్నారు. మరొకవైపు కాకినాడకు చెందిన Telugu Desam పార్టీ రాజ్యసభ ఎంపీ సానా సతీష్ అదే ఏసీఏకి కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అంటే Telugudesam పార్టీ నేతలే ఇప్పుడు అన్ని క్రీడల అసోసియేషన్లోనూ కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించే పరిస్థితి వచ్చింది. అదే పరంపరలో ఇప్పుడు ఆర్చరీ అసోసియేషన్కి బాలకృష్ణ చిన్న కుమార్తె వైజాగ్ ఎంపీ భార్యకి అవకాశం కట్టబెట్టినట్టుగా కనిపిస్తుంది. దీంతో ఈ వ్యవహారం మీద ఇప్పుడు చాలా చాలా పెద్ద చర్చ సాగుతుంది. భవిష్యత్తులో బాలకృష్ణ చిన్న కుమార్తె రాజకీయ రంగ ప్రవేశం చేసే అవకాశం ఉంది అనే అభిప్రాయం వినిపిస్తోంది. ఆమె వచ్చే ఎన్నికల నాటికి భీమిలి నుంచి అసెంబ్లీకి పోటీ చేసే యోచనలో ఉన్నారు అనే ప్రచారం చాలా కాలంగా ఉంది. కానీ ఆమె నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లో భాగస్వామి కాకపోవడంతో ఇన్నాళ్ళుగా ఆమె పేరు పెద్దగా వినిపించలేదు. కానీ ఇప్పుడు ఆమె ఒక స్పోర్ట్స్ అసోసియేషన్ ద్వారా తెర మీదకు వచ్చి ఆ తర్వాత వివిధ సంస్థల ద్వారా పబ్లిక్లోకి వెళ్ళే యోచనలో ఉన్నారు అన్నట్టుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దాంతో బాలకృష్ణ రాజకీయ వారసురాలుగా కూతుర్ని తెర మీదకు తీసుకొస్తున్నట్టుగా, అందుకు భరత్ కూడా పూర్తిగా అండదండలు అందిస్తున్నట్టుగా కనిపిస్తోంది. దాంతో ఇప్పుడు Nandamuri Balakrishna చిన్న కుమార్తె రాజకీయ ఆరంగేట్రం చేస్తే ఎలాంటి పరిణామాలుంటాయి, ఏ దిశలో సాగుతాయి, ఎలా రాజకీయంగా ఇదొక ఆసక్తికర పరిణామంగా మారబోతుందన్నట్టుగా అనే చర్చ అయితే ఇప్పుడు జోరుగా సాగుతోంది. మరి నిజంగానే భరత్ తన భార్యను వ్యాపారాల వైపు కాకుండా రాజకీయాల వైపు తీసుకొస్తారా అన్నది కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే నారా లోకేష్ తను రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నప్పటికీ భార్య మాత్రం పూర్తిగా వ్యాపారాలకే పరిమితమయ్యారు. ఆమె వ్యాపార వ్యవహారాల్లో తల మునకలై కనిపిస్తారు. మరి కానీ ఇప్పుడు భరత్ మాత్రం తన తోడల్లుడికి విరుద్ధంగా తనతో పాటు తన భార్యను కూడా రాజకీయ తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనే ప్రచారం మాత్రం చాలా చాలా ఆసక్తిగా మారుతోంది. అనేక రకాలుగా ఇది చర్చనీయాంశం కూడా అవుతోంది.